ఆంధ్రప్రదేశ్ మహిళలకు గొప్ప శుభవార్త. మీరు కనుక జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉంటే మీకు డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగం, అదీను పర్మనెంట్ ఉద్యోగం. ఈ ఉద్యోగం పొందడానికి మీరు ఎలాంటి ఎగ్జామ్ రాయవలసిన అవసరం లేదు. జస్ట్ మీరు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. దాంతోపాటుగా ఈ ఉద్యోగం అనేది మీరు నివసిస్తున్న ప్రాంతంలోనే మీకు ఇవ్వటం జరుగుతుంది. అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేటెస్ట్గా రిలీజ్ చేసిన ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ టీచర్స్ అలాగే హెల్పర్స్ జాబ్ నోటిఫికేషన్, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అంటే అర్హతలేంటి, ఎలా అప్లై చేసుకోవాలి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఈ పూర్తి వివరాల్ని మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీరు గనక వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు కావలసినటువంటి కంప్లీట్ అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేటెస్ట్గా అంగన్వాడీ టీచర్స్తో పాటుగా అంగన్వాడీ హెల్పర్స్ జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసింది. ఈ జాబ్ నోటిఫికేషన్ ప్రకారం I C D S Integrated Child Development Scheme, దాంతోపాటుగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ అంగన్వాడీ టీచర్స్ అలాగే అంగన్వాడీ హెల్పర్స్ జాబ్ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. సో అప్లికేషన్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారంటే ఆగస్టు ఐదు నుంచి అప్లికేషన్ స్వీకరిస్తున్నారు. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ ఏంటంటే ఆగస్టు ఇరవై ఆరు. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఆగస్టు ఇరవై ఆరు. రెండోది ఏంటంటే అప్లికేషన్ అనేది ఆన్లైన్లో కాదు, ఆఫ్లైన్లోనే మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ఏంటంటే ఈ జాబ్లో అంగన్వాడీ టీచర్స్ మొత్తం ఖాళీలు చూసినట్లయితే ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. ఇక హెల్పర్స్ చూసినట్లయితే one sixty eight helper positions అయితే ఉన్నాయి. సో ఇవి జిల్లా వారీగా రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. ఇక అర్హత క్వాలిఫికేషన్ చూసినట్లయితే జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. మీకు టెన్త్ క్లాస్లో థర్టీ ఫైవ్ అంటే మినిమం మార్క్స్ వచ్చినా లేకపోతే ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ వచ్చినా సంబంధం లేదు. అయితే జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఇందాక చెప్పిన విధంగానే ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవటానికి కుదరదు, ఇది ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈ జాబ్కి సంబంధించి మరికొన్ని అర్హతలు ఏంటో చూద్దాం. మొదటి అర్హత ఏంటంటే మీరు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. రెండోది ఏజ్ చూసినట్లయితే మీకు ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ మధ్య ఉండాలి. అంటే మీకు ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ మధ్య ఉండాలి. సో ఇక్కడ బేస్ డేట్ ఏంటంటే July first twenty twenty five. అంటే జూలై ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని బేస్ చేసుకొని మీకు మినిమం ఏజ్ అనేది ట్వంటీ ఫైవ్గా, మ్యాక్సిమం ఏజ్ అనేది థర్టీ ఫైవ్గా ఉండాలి. నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, చాలా మంచి పాయింట్ ఏంటంటే ఈ జాబ్ నోటిఫికేషన్కి కేవలం పెళ్ళైనటువంటి మహిళలు మాత్రమే అర్హులు. పెళ్లి కాని మహిళలకి ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి ఎలాంటి అర్హత లేదు. అది హెల్పర్స్ అయినా టీచర్స్ అయినా ఓన్లీ పెళ్ళైనటువంటి మహిళలు మాత్రమే అప్లై చేసుకోవడానికి అర్హులు. రెండోది ఏంటంటే ఒక మంచి పాయింట్ ఏంటంటే ఈ ఉద్యోగం అనేది మీరు ఉంటున్నటువంటి ఏరియాలోనే ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే రిజర్వేషన్ అనేది క్యారీ చేస్తారు. అంటే అన్ని రకాల రిజర్వేషన్, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ రిజర్వేషన్ని ఫాలో అయి సీట్లను అంటే ఉద్యోగాలను ఫిల్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మన ఈ ఏపీ అంగన్వాడీ జాబ్స్కి అప్లై చేసుకోవటానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. ముందు ఫస్ట్ డాక్యుమెంట్ ఏంటంటే మీ tenth class mark sheet. So S S C mark sheet or tenth class mark sheet. రెండోది మీరు ఏవైనా రిజర్వేషన్ని క్లెయిమ్ చేస్తున్నట్లయితే, అంటే మీరు కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులైతే మీ క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది అవసరం. తర్వాత మీ నివాస ధృవీకరణ పత్రం, ఇది మన ఆధార్ కార్డు అనేది సరిపోతుంది. దాంతో పాటుగా రేషన్ కార్డు కూడా కావాలి. సో అంత ఆ తర్వాత వితంతువులైతే వీళ్ళకి స్పెషల్ రిజర్వేషన్ అనేది ఉంటుంది. అంటే భర్త మరణించినటువంటి స్త్రీలకి స్పెషల్ రిజర్వేషన్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ తర్వాత వికలాంగులైతే వీళ్ళకి కూడా హ్యాండిక్యాప్డ్ కోటా కింద రిజర్వేషన్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళైతే ఆ కేటగిరీకి సంబంధించినటువంటి సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ని రెడీ చేసుకోవాలి ముందుగా. నెక్స్ట్ ఎలా అప్లై చేయాలి ఈ AP Anganwadi జాబ్స్ రెండు వేల ఇరవై ఐదు ఎలా అప్లై చేసుకోవాలో ఇక్కడ చూద్దాం. సో ముందుగా మీకు నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ని క్లిక్ చే ఒక లింక్ కానీ లేకపోతే ఒక పీడిఎఫ్ డాక్యుమెంట్ కానీ నేను పెడతాను, లేకపోతే రెండు పెడతాను. దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ ఫార్మేట్లో అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్ని పూర్తి చేయాలి. తర్వాత అప్లికేషన్ని పూర్తి చేసిన తర్వాత మీరు ఐసిడిఎస్ కానీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో కానీ ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఈ ఐసిడిఎస్ లేకపోతే స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యాలయాలు ఎక్కడ ఉంటాయి? ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో, అంటే జిల్లా కలెక్టరేట్ ఎక్కడైతే ఉంటుందో దాంట్లోనే ఈ ఆఫీసెస్ కూడా ఉంటాయి. సో మీకు ఇంకా దీనికి సంబంధించి మీ ప్రాంతానికి సంబంధించి డౌట్ ఉంటే మీ ఎంఆర్ఓ ఆఫీస్లో అడగండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. నెక్స్ట్ లాస్ట్ డేట్ ఇందాక చెప్పాను, ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలకల్లా మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ ఎంపిక విధానం ఎలా ఉంటుంది? ఇందాక చెప్పిన విధంగా రిజర్వేషన్ని ఫాలో చేస్తారు. ఈ రిజర్వేషన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటుగా వితంతువులు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇవన్నీ కూడా వెర్టికల్ రిజర్వేషన్ ప్రాసెస్ని ఫాలో అవుతూ సో మెరిట్ లిస్ట్ని తయారు చేస్తారు. మీరు ఇక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మీకు ఎలాంటి రిటర్న్ ఎగ్జామ్ అనేది ఉండదు. అది వరకు ఈ పోస్ట్ని ఫిల్ చేయడానికి రిటర్న్ ఎగ్జామ్ ఉండేది. మొదటిసారిగా రిటర్న్ ఎగ్జామ్ అనేది తీసేశారు. మెరిట్ కేవలం మీ యొక్క టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్, తర్వాత మీ కమ్యూనిటీ రిజర్వేషన్ని బట్టి, మీ తర్వాత ఇంకోటి ఏంటంటే మీ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా పనిచేస్తుంది. ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కొంత ఎక్కువ రిజర్వేషన్ అనేది ఉంటుంది, యంగర్ ఉమెన్కి రిజర్వేషన్ తక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ చెప్పారు కదా twenty one to thirty five, me age కనుక థర్టీ ఫైవ్ థర్టీ ఫోర్ ఉంటే మీకు హై రిజర్వేషన్ అనేది రావడం జరిగింది. అంటే మీకు మార్క్స్ ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది, అంటే మీకు ప్రయారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మొత్తం ఇవన్నీ ఫాలో అవుతూ మెరిట్ లిస్ట్ని తయారు చేస్తారు. ఈ మెరిట్ లిస్ట్ అనేది మన సచివాలయాల్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కేవలం సచివాలయాలు డిస్ప్లే కాకుండా మనకి మెయిల్తో పాటుగా వాట్సాప్ మెసేజ్ లేక టెక్స్ట్ మెసేజ్ అయినా వస్తుంది. ఇది ఈ జాబ్ అనేది చాలా చాలా ఈజీ జాబు. జస్ట్ మీరు టెన్త్ క్లాస్ చదివి ఉంటే సరిపోతుంది, అంతకన్నా మీరు చేయవలసింది ఏమీ లేదు. జస్ట్ అప్లై చేసేస్తే ఉద్యోగం అనేది వచ్చేస్తుంది. సో కాబట్టి రాష్ట్ర మహిళలారా ఈ అవకాశాన్ని జార విడుచుకోకండి. మీకు డిస్క్రిప్షన్లో లింక్ అండ్ పీడిఎఫ్ ఫైల్ రెండు పెడతాను. సో దాన్ని క్లిక్ చేయండి, ఫామ్ని ఫిల్ చేయండి, ఆ ఫామ్ని సబ్మిట్ చేసేయండి. మీకు రెండోది ఏంటంటే మీ ఫామ్ని ఫిల్ చేయడానికి ఎలాంటి ఫీజు అనేది మీరు పే చేయవలసిన అవసరం అనేది లేదు. ఇది కూడా మీరు అర్థం చేసుకోండి. ఇది వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.